డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గ ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన 26 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల అవగాహన సదస్సు కార్యక్రమంలో డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాజోలు నియోజకవర్గం మల్కీపురం గ్రామంలో రాజోలు నియోజకవర్గంలో ఉన్న 26 పిఎసిఎస్ చైర్మన్లు, డైరెక్టర్లు, సీఈఓలతో ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు మాట్లాడుతూ, కోనసీమ రైతులందరూ సకాలంలో రుణాలు చెల్లించినట్లయితే సహకార బ్యాంక్ లాభాల బాటలో ఉంటుందని, తద్వారా లోన్లు ఎక్కువ శాతం ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నారు. అనంతరం ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ ఇతర పిఎసిఎస్ చైర్మన్, డైరెక్టర్ల చేతుల మీదుగా డిసిసిబి బ్యాంక్ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబును ఘనంగా సన్మానించారు.
వారి బాధ్యతల్ని అనునిత్యం గుర్తించేలాగా చేస్తున్నటువంటి శాసనసభ్యులు మీకు ఉండటం చాలా అదృష్టంగా భావించాలి. మరి ఇంకా చెప్తా ఉన్నారు అందరూ మాట్లాడి మన అడిగారు త్యాగంటి స్వామి గారు కానీ, లేకపోతే మన బీజేపీ నుంచి ఒక సొసైటీ ప్రెసిడెంట్గా ఉండడం కానీ, లేకపోతే రాజోలు నుంచి నియమింపబడినటువంటి ప్రెసిడెంట్ గారు కానీ చాలా సమస్యలు అడిగారు. మీకన్నా ముందుగానే ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, ఇది ఖచ్చితంగా నేను రైతు పక్షపాతి. మీ బ్యాంకుకి ఎన్ని లావాదేవీలు ఉండొచ్చు, ఎన్ని లాభ నష్టాలు ఉండొచ్చు, ఖచ్చితంగా ఏదైతే షేర్ క్యాపిటల్ ఉందో మీరు 10% తీసుకుంటా ఉన్నారు, దాని మీద ఖచ్చితంగా నాకు ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఆ అడ్వకేట్స్ అందరూ కూడా గోల పెడతా ఉన్నారు. అంతకుముందు మీరు ఒక ఫైల్ చేయాలంటే మీ ఫైల్ కరెక్టా కదా, మీ భూమి దస్తావేజ్ కరెక్టా కదా, సరిహద్దు కరెక్టా కదా అని చూడడానికి 2000 రూపాయలు రైతు మీద భారం పడింది. ఈ రోజు మనం అది 800 రూపాయలకే తీసుకురావడం జరిగింది. మాకు వర్కౌట్ అవ్వట్లేదు అక్కడ అడ్వకేట్ చెప్తా ఉన్నారు. అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో బాండ్ ఫీజు కోసం 600 రూపాయలు, బాండ్ చేయించడం కోసం మీ యొక్క ఆస్తిని తనఖా పెట్టడం కోసం 600 రూపాయలు, అలాగే సిబిల్ చూడటం కోసం 150 రూపాయలు. ఇంతకు మించి ఎక్కడ కూడా మీరు ఎవరికి కూడా నయా పైసా ఎవరు అవసరం లేదనేటువంటి మీకు బోర్డులు కూడా ఏర్పాటు చేస్తాం.
నమస్తే సార్, చెప్పండి కర్ణం గారు.
ప్రెసిడెంట్లు అందరూ కూడా ఖచ్చితంగా శ్రద్ధగా మళ్ళీ సూపర్వైజర్లు కానీ, బ్యాంక్ సూపర్వైజర్లు కానీ, లేకపోతే సీఈఓలు కానీ ఎక్కడ అక్రమ వసూలు చేయకుండా మరి ఎక్కడైతే ఈ కొత్తగా నియమింపబడినటువంటి సహకార అధికారులు చూడాలి.
సార్, కోనసీమ రాజోలో ఉన్నాం సార్. లక్కీ షాప్ దగ్గర షాపింగ్ ఓకే, అక్కడ కార్తిక్ గారు.
అలాగే ఇందాక రాజోలు ప్రెసిడెంట్ గారు అడిగారు, వారు కూడా ఈ ఏదైతే ఎమ్మెల్యే గారు అడుగుతున్నారో దానికోసమే అడగడం జరిగింది. అవన్నీ కూడా మేము త్వరలోనే చేస్తాం. కాకపోతే అప్పు కూడా వడ్డీ ఎక్కువగా ఇస్తా ఉన్నారు అనేటువంటిది అపవాదం ఉంది. ఖచ్చితంగా తక్కువ వడ్డీకే ఎమ్మెల్యే గారు చెప్తా, నేను చైర్మన్ అయిన తర్వాత 400 కోట్ల రూపాయలు 4%కే వడ్డీకి ఆప్కాబ్ నుంచి తేవడం జరిగింది సార్. ఇప్పుడే నిన్న ఈ రోజే కూడా ఫైల్ మీద సంతకం అవుతుంది. ఖచ్చితంగా కూడా రైతుకి ఏదైతే 7% ఉందో 7%కే అప్పు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం అనేటువంటిది ఎమ్మెల్యే గారి ద్వారా. ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా షేర్ క్యాపిటల్ అయ్యి మీకు డివిడెండ్ అయ్యి కూడా 2 సంవత్సరాల సమయం పడుతుంది. మరి ఎక్కడ అధికారులు నిర్లక్ష్యం చేసినా మేము ఊరుకోం కాబట్టి ఎక్కడ పొరపాటు జరగకుండా చూసేటువంటి బాధ్యత మీరు తీసుకుంటారు. మీ శాసనసభ్యులకి మరొకసారి తెలియజేసుకుంటూ, ఎంత మంచి శాసనసభ్యులు మీకు, ఎందుకంటే 257 ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టించడం అంటే అది చిన్న విషయం కాదు. అలాగే 28,000 ఇంటింటికి పైప్ లైన్ వేయటం, అలాగే నేను ఏం పని చేశాను ఈ 12 నెలల్లో అనేటువంటి అందరికీ కూడా బ్రోచర్ రూపంగా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏ విధంగా.